హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి సన్నజాజులండి. సన్నజాజులు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే. ఆ వాసన కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ సన్నజాజి చెట్టు అయితే సంవత్సరం అంతా పూస్తుందండి. మేమైతే సంవత్సరానికి రెండు సార్లు ఆకులన్నీ దూసేస్తామండి. డిసెంబర్లో ఒకసారి, మళ్ళీ మే నెలలో ఒకసారి మొత్తం దూసేస్తామండి. వర్షాలు పడిన తర్వాత మళ్ళీ చిగుర్లు వేసుకొచ్చిన తర్వాత మళ్ళీ పువ్వులు పూస్తాయండి. చాలా చాలా పువ్వులు వస్తాయండి. సంవత్సరం అంతా పూస్తూనే ఉంటుంది. మేమైతే అరటి తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, గుడ్లు తొక్కలు వేస్తామండి. వా ఈ టిప్పు ఒకటే వాడతామండి మేము. అవి వేసిన తర్వాత చక్కగా పువ్వులు బాగా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా పచ్చగా ఉందో చూడండి. వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, సమ్మర్ అయినా సరే పువ్వులు రోజు చాలా చాలా పువ్వులు వస్తున్నాయండి మాకైతే. మేమైతే కోసుకోమండి పూలనైతే, ఎప్పుడన్నా ఒకసారి కోసుకుంటామండి. ఆ చెట్టుకే అలా వదిలేస్తాము. చాలా చాలా వాసనగా ఉంటుంది, మంచి సువాసన వస్తాయి అని చెప్పేసి మేము అయితే కొయ్యమండి పువ్వులు, చెట్టుకు అలా వదిలేస్తామండి. ఒక్కొక్కసారి ఎప్పుడన్నా ఒకసారి కోసి పెట్టుకుంటూ ఉంటాము. అయినా సరే చెట్టుకే వదిలేస్తామండి. మేము ఎక్కువ శాతము పువ్వుల్ని కొయ్యమండి. వాసన మంచి వాసన వస్తూ ఉంటుందని చెట్టు పక్క నుంచి వెళ్తుంటేనే ఎంత సువాసన వస్తాయండి ఈ సన్నజాజులు. అందుకని మేము ఎక్కువ శాతం పువ్వుల్ని కొయ్యమండి, చెట్టుకే వదిలేస్తూ ఉంటాము. మేమైతే అరటి తొక్కలు, గుడ్లు, ఉల్లిపాయ తొక్కలనే వేస్తామండి. మాకు సంవత్సరం అంతా పూస్తుందండి మా చెట్టు. చూడండి సన్నజాజులు ఎంత చక్కగా ఉన్నాయో, సువాసన కూడా చాలా చాలా బాగుంటుందండి. చూడండి చాలా చాలా బాగున్నాయి కదండి. మేమైతే వీడియో కోసం ఒక నాలుగు పువ్వుల్ని కోసామండి. చూడండి ఈ పువ్వులేనండి మేము కోసాము. మేము చెట్టుకే వదిలేస్తూ ఉంటామండి. మా చెట్టు నిండా ఉన్నాయండి పువ్వులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.